రాబోయే ఐదేళ్లు కూడా కాంగ్రెస్ పార్టీదే అధికారం. మళ్లీ తానే సీఎం అవుతా, పదేళ్లు ముఖ్యమంత్రి సీటులో ఉంటా. ఈ మాటకో లెక్కుంది, దానికో సెంటిమెంట్ ఉందంటూ హిస్టరీని ఎగ్జాంపుల్గా చెప్తూ వస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మళ్లీ తానే సీఎం అంటూ రేవంత్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు సొంత పార్టీ కాంగ్రెస్తో పాటు ప్రతిపక్ష పార్టీల్లో రకరకాల చర్చకు దారితీస్తున్నాయి. కర్ణాటకలో సీఎం సీటుపై పవర్ షేరింగ్ కోసం జరుగుతున్న రచ్చ మీద స్పందిస్తూ పదేళ్ల పాటు తెలంగాణలో తన ఆధ్వర్యంలోనే కాంగ్రెస్ సర్కార్ కొనసాగుతోందని తేల్చి చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. రెండోసారి కూడా తానే ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పకనే చెప్పేస్తున్నారు. గతంలో కూడా పదేళ్లు తానే సీఎంగా ఉంటానని పలుసార్లు కమెంట్స్ చేశారు రేవంత్. ఇందుకు రేవంత్ రెడ్డి ఓ ఉదాహరణ చెబుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పవర్లో కొనసాగగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు బీఆర్ఎస్ రాజ్యమేలిందని గుర్తు చేస్తున్నారు. ఇదే క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి వచ్చే పదేళ్లు అంటే రెండు వేల ముప్పై నాలుగు వరకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అవకాశం ఇస్తారని, తాను సీఎంగా ఉండి ప్రణాళికాబద్ధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని రేవంత్ రెడ్డి చెబుతున్నారు. ఢిల్లీ వేదికగా మరోసారి తానే సీఎంగా ఉంటానని రేవంత్ రెడ్డి చెప్పడం ఇటు అధికార కాంగ్రెస్ అటు ప్రతిపక్ష పార్టీల్లో చర్చనీయాంశమవుతోంది. ముఖ్యమంత్రి చెప్పిన టెన్ ఇయర్స్ పవర్ లాజిక్ బాగానే ఉన్నా సీఎంగా తాను పదేళ్ల పాటు కొనసాగుతానని చెప్పడంపైనే చర్చ జరుగుతోంది. పదేళ్లు కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని, పైగా తానే సీఎంగా ఉంటానని రేవంత్ చెప్పడం వెనుక ఆంతర్యమేంటన్న చర్చ మొదలైంది. రేవంత్ రెడ్డికి తనపై తనకున్న నమ్మకంతోనే ఇంతలా ధీమా వ్యక్తం చేస్తున్నారా, లేక కాంగ్రెస్ హైకమాండ్కు తనపై విశ్వాసం ఉందన్న ధైర్యమా అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. టెన్ ఇయర్స్ పవర్లో ఉంటామని, తాను సీఎంగా ఉంటానని చెప్పిన రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మంత్రుల నుంచి మొదలు కాంగ్రెస్ ఎమ్మెల్యేల వరకు ఆసక్తికరమైన చర్చ జరుగుతోందట. కాంగ్రెస్ అధిష్టాన పెద్దల అండతోనే మళ్లీ తానే సీఎం అని రేవంత్ కమెంట్ చేస్తున్నారా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇటు తెలంగాణ ప్రజలను అటు కాంగ్రెస్ హైకమాండ్ను సంతృప్తిపరిచేలా పరిపాలన చేస్తున్నామన్న నమ్మకంతో ఉన్నారట సీఎం రేవంత్. ఖచ్చితంగా రెండో దఫా కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి మళ్లీ తానే సీఎం అవుతానని రేవంత్ రెడ్డి కాన్ఫిడెంట్గా ఉన్నారనేది పార్టీ వర్గాల టాక్. ఇదే టైంలో రేవంత్ రెడ్డి కామెంట్స్ వెనక వ్యూహం ఉందనే చర్చ కూడా సాగుతుంది. గతంలో హైకమాండ్ రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వట్లేదంటూ ప్రచారం జరిగింది. కానీ ఆ తర్వాత ఎన్నోసార్లు రాహుల్ గాంధీతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. తెలంగాణలో నిర్వహిస్తున్న గ్లోబల్ సమ్మిట్కు ఇన్వైట్ చేసేందుకు ఢిల్లీకి వెళ్లిన రేవంత్ రెడ్డి సోనియా, రాహుల్, మల్లికార్జున ఖర్గేలను కలిశారు. ఈ సందర్భంగానే పార్లమెంట్ ఆవరణలో మీడియాతో మాట్లాడారు. రెండోసారి కూడా తానే సీఎం అవుతానన్నారు రేవంత్ రెడ్డి. హైకమాండ్తో తనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయనే ఇండికేషన్ ఇచ్చేందుకే అలా మాట్లాడి ఉండవచ్చునని భావిస్తున్నారు. అయితే పదేళ్లు తానే సీఎం అని రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తుండటంతో ముఖ్యమంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్న సీనియర్ మంత్రులు, ప్రతిపక్షాలు మాత్రం సీఎం కమెంట్స్ను జీర్ణించుకోలేకపోతున్నాయన్న గుసగుసలు వినిపిస్తున్నాయి.